ఆకాశం లోతుల్లో ఒక వెలుగు నెమ్మదిగా విరబూస్తుంది. విశ్వం ఊపిరి తీసుకునే రీతిలో ఆయన ప్రత్యక్షమవుతాడు. శూన్యం నుంచి శబ్దం పుడితే అది శంకారుని డమరుకే. అగ్నిలోంచి రూపం లభిస్తే అది మహాకాళీ కేశవనివాసమే. మహాదేవుడు కళ్ళు మూసుకుని ఉంటే అది నిశ్శబ్దం కాదు, అది సృష్టి స్పందన. ఆయన శ్వాసతోనే గ్రహాలు జతకడతాయి. ఆయన నిశ్శబ్దంతోనే యుగాలు పుడతాయి. ఆయన ధ్యానంతోనే బ్రహ్మాండం నిలస్తుంది. అంతటి మహోన్నత శక్తి మన హృదయపు చప్పుడు కూడా వినగలుగుతుంది. దిగులుతో, భయంతో, ఒంటరితనంతో ఉన్నప్పుడు, మనసు చెదిరినప్పుడు, ప్రభూ, నేను ఏ దిక్కు చూసుకోను అని ప్రశ్న వస్తుంది. ప్రపంచం కొన్నిసార్లు మనమీద మూసుకుపోతుంది. దారులు మాయమవుతాయి. మనిషి శక్తి తరిగిపోతుంది. అప్పుడు భక్తుడు చెబుతాడు, Om Namah Shivaya, రక్షించు మహాదేవా. ఆ పిలుపు నేలమీద వదిలిన శబ్దం కాదు, సృష్టిని తాకే తరంగం. దైవం దూరంలో ఉన్నట్టు కనిపించినా భక్తి దూరాన్ని మాయచేస్తుంది. భక్తుని గుండె బాధ శివలింగం చుట్టూ అగ్నిజ్వాలలే లేస్తుంది. ఆ సమయంలో మహాదేవుని హృదయం ఒక క్షణం నా కోసం స్పందిస్తే అందులోని వెలువడే కరుణా పర్వతాల్ని కూడా కరిగించగలదు. ఆయన కళ్ళు ఇంకా మూసే ఉంటాయి, కాని హృదయం తెరుచుకుంటుంది. అదే శివని దయ. కన్నులు తెరవకుండానే అతడు చూస్తాడు, మనలో ఎవరు ఏడుస్తున్నారు, ఎవరికి కోపం మండతోది, ఎవరికి ధర్మం పోరాడుతోది. శివుడు న్యాయానికి దేవుడు కాదు, నీ భయాన్ని ఆరగించే దేవుడు. అగ్ని ఆయన ఆయుధం కాదు, అది ఆయన కరుణే. విషం ఆయన అలంకారం కాదు, అది ఆయన సహనం. ఆయన నిశ్శబ్దంలో కూడా ఒక గర్జన దాగి ఉంటుంది, రక్షణ గర్జన. భక్తుడు పిలిచినట్లే ఆయన స్పందిస్తాడు. కన్నులు తెరిచి కాదు, శ్వాస తీసుకున్న సరిపోతుంది. ఆ శ్వాసలో మన పాపాలు బూడిదవుతాయి, మన కష్టాలు ఆత్మలోంచి విడిపోతాయి. శివుడు నడుస్తాడు, మన వైపే నడుస్తాడు. దానిలో నుంచి స్వచ్ఛమైన శక్తి బయటకు వస్తుంది. అది మన సమస్యలను తాకినప్పుడు అది పొగలా కరుగుతాయి. శివుని ఆశీర్వాదం మాటలతో కాదు, తరంగాలతో పనిచేస్తుంది. మన దురోళ్ళన్నీ మూసుకుపోయేటప్పుడు ఇక్కరే తెరవగలరు మహాదేవుడు. మనకు ఏమీ మిగల్లేదని అనిపించే క్షణంలో అనూహ్యంగా వెలుగు ప్రసరిస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, అది శివుని చేరిక. ఎందుకంటే శివుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నీ తోడుగా నడిచే దేవుడు. Om Namah Shivaya అనేటప్పుడు అగ్ని మండదు, నీ ఆత్మే మండుతుంది. మహాదేవుని పాదాల దగ్గరే పడుతుంది. అక్కడి నుంచి నీ కొత్త శక్తికి జన్మ. శివుడు నీతోనే ఉన్నాడు.